రాష్ట్రంలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమి విజయడంకా మోగించడంతో కడప జిల్లా బద్వేలులో జిల్లా తెలుగు యువత కడప పార్లమెంటు ఉపాధ్యక్షుడు జహంగీర్ బాషా ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక సిద్ధవటం రోడ్లోని మసీద్ రూమ్లలో విజయోత్సవ ర్యాలీలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ finance corporation director Sheikh Mahaboob Basha, Bhupal Reddy, Hussain Peera పాల్గొన్నారు. ఈ సందర్భంగా జహంగీర్ బాషా మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు వైసీపీ అరాచక పాలనకు అంతం పలికారన్నారు. విడిపోయిన నవ్యాంధ్రప్రదేశ్ తిరిగి అభివృద్ధి పథంలో నడవాలంటే తిరిగి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకున్నారని, 175 సీట్లకు గాను కూటమికి 164 సీట్లు సాధించి పెట్టారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో పరుగులు పెడుతోందని వారు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా జహంగీర్ బాషా ఆధ్వర్యంలో ఒక భారీ కేక్ కట్ చేయడము సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. ఇక ఈ రాష్ట్రానికి మంచి రోజు వచ్చినాయి. అప్పుడే మీరు గమనించారో లేదో అమరావతిలో పనులు స్టార్ట్ అయిపోయినాయి. అంతా క్లీన్ చేయడము అన్ని పనులు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇక అమరావతి బాగుపడినట్టే, ఈ రాష్ట్రం బాగుపడినట్టే. చంద్రబాబు రావడం మన అదృష్టము. ఈ వేరే పార్టీలంతా భూస్థాపితం చేసి మన కూటమి ఘన విజయం సాధించినందుకు గాను మనం ఈ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. అందరికీ నమస్కారం.
ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ ఏకతాటిపై నడిచి కూటమిని అత్యధికమైన మెజార్టీ సీట్లు ఇప్పించి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్లారు. మనమందరం కలిసి ఈరోజు అందరం మనము ఈరోజు ఈ వేడుక జరుపుకోవడానికి కారణం ఏంటంటే, మన చంద్రబాబు నాయుడు గారు అత్యంతమైన సీట్లు 164 సీట్లతో కూటమి గెలవడం మన అందరికీ సంతోషకరమైన విషయం. ఈరోజు మనమందరం ఇక రాబోయేది చంద్రన్న పరిపాలన కాబట్టి ఈ రాష్ట్రం బాగుపడుతుంది, పరిపాలన బాగుంటుంది, ప్రజలు బాగుంటారు అని నేను ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.